బిల్లులు చూసాక అర్థమైంది నేను చెప్పింది తప్పని. Welcome to our house renovation series episode nine. Counter tops లలో చాలా రకాలు ఉంటాయి. మేజర్ గా granite, marble, quartz and laminate వింటాము. మేము ఇల్లు తీసుకున్నప్పుడు లామినేట్ వచ్చింది. వన్ ఇయర్ తర్వాత కార్తిక్ మామయ్య కలిసి పీల్ అండ్ స్టిక్ వేసారు బ్లాక్ కలర్. తర్వాత లాస్ట్ ఇయర్ దాన్ని తీసేసి వైట్ వేద్దాం అనుకున్నాం, బట్ అది ఫెయిల్ అయింది ముందున్న గ్లూ వల్ల. అందుకనే ఈసారి కలర్ విషయంలో బ్లాకా వైటా అని ఆలోచించి లాస్ట్ కి అయితే వైట్ కి వెళ్ళాము. వైట్ వల్ల ఓపెన్ అండ్ బిగ్ అనిపిస్తుందని, కానీ మెయింటెనెన్స్ అయితే కష్టం. చూద్దాం ఎంతవరకు చేయగలుగుతాను. ఈసారి మేము చూస్ చేసుకున్న మెటీరియల్ క్వార్ట్స్. ఇది మార్బుల్ అండ్ గ్రానైట్ కంటే ప్రైస్ కొద్దిగా తక్కువ ఉంటుంది అండ్ మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది. క్యాబినెట్స్ ఇన్స్టాల్ చేశాక మెజర్మెంట్స్ తీసుకొని ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత తీసుకొచ్చి ఇన్స్టాల్ చేశారు. వన్ టూ అవర్స్ లో అయిపోయింది. మేము సేమ్ క్వార్ట్స్ నే బ్యాక్ స్ప్లాష్ లాగా కూడా పెట్టించుకున్నాం. టైల్స్ పెట్టించుకుంటారు చాలా మంది, బట్ సేమ్ కంటిన్యూ చేయడం ట్రెండ్ లో ఉంది and easy to maintain. Counter top installing అయ్యాక మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకొని ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వచ్చి బ్యాక్ స్ప్లాష్ చేశారు. ఐలాండ్ కి మేము వాటర్ ఫాల్ స్టైల్ పెట్టించుకున్నాము. అలా counter top, back splash and water fall style వల్ల క్వార్ట్స్ కే మాకు సిక్స్ థౌజండ్ అయింది అనమాట, making it the most expensive in this renovation. పెద్ద ఖర్చుల గురించి మాట్లాడంగానే చిన్నవి కూడా అంతే ఇంపార్టెంట్. అవే యాక్సెసరీస్. అవేంటో చూడాలి అంటే ఫాలో మీ.